హలో మిత్రమా, ఈ వీడియోలో మనము who, whom, హూజ్కి డిఫరెన్స్ ఏంటి, అవి ఎలా యూజ్ చేయాలి అనే విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. ఒకసారి హూని ఎప్పుడు యూజ్ చేస్తాము చూడండి. ఇక్కడ who, who అంటే ఎవరు, తెలుగులో ఎవరు, దీన్ని ఎక్కడ యూజ్ చేయాలి. అలాగే హూమ్ అంటే ఎవరిని, ఎవరిని. అలాగే హూజ్ అంటే ఎవరి యొక్క, హూజ్ అంటే ఎవరి యొక్క. సో ఈ పదాలని హూమ్ కానీ హూజ్ కానీ హూ కానీ ఈ పదాలను మనం ఎప్పుడు యూజ్ చేస్తామంటే క్వశ్చన్స్ వేసేటప్పుడు మనము అడుగుతాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక సెంటెన్స్ చూడండి, he is speaking, he is speaking. Okay, he is speaking. ఇప్పుడు మనం క్వశ్చన్ వేయాలి, అతను మాట్లాడుతున్నాడు. ఇప్పుడు అతను మాట్లాడుతున్నాడా అని క్వశ్చన్ వేయాలి. ఈ ఈజ్ని హీ ముందు పెట్టండి, అది సింపుల్గా క్వశ్చన్ అవుతుంది. ఎలా అవుతుంది? Is he speaking, is he speaking, question mark. అతను మాట్లాడుతున్నాడు, is he speaking, అతను మాట్లాడుతున్నాడా. ఇప్పుడు మనం హూతో క్వశ్చన్ వేయాలి. హూ అంటే ఎవరు, ఎవరు అని మీనింగ్. Who అంటే ఏంటి ఇక్కడ? ఎవరు అని మీనింగ్. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, who is speaking, who is speaking, ఎవరు మాట్లాడుతున్నారు, క్వశ్చన్ మార్క్. సో హూని యూజ్ చేయటానికి మనం జస్ట్ హీని స్కిప్ చేసాం. అలాగే ఇంకో సెంటెన్స్ చూడండి, she has cleaned her house, she has cleaned her house. ఆమె హౌస్ని ఆమె క్లీన్ చేసుకుంది. సో ఇప్పుడు దీన్ని క్వశ్చన్ చేయాలి. సో హ్యాజ్ని షీ ముందు పెట్టండి. Okay, has she cleaned, has she cleaned her house, ఆమె ఆమె ఇంటిని శుభ్రపరచుకుందా, క్వశ్చన్ వచ్చింది. మనం అడగాల్సింది ఏంటి? హూతో క్వశ్చన్ అడగాలి. సో అప్పుడేంటి, ఈ షీని స్కిప్ చేయటమే. అప్పుడేమవుతుంది? Who has cleaned? Okay, who has cleaned her house? ఆమె ఇంటిని ఎవరు క్లీన్ చేశారు? వచ్చింది కదా, హూతో మనం అడిగాం. హూతో మనం అడిగినప్పుడు కూడా మనకు ఆన్సర్స్ ఎలా వస్తాయి చూడండి. Who is speaking? He is the answer. Who has cleaned her house? She is the answer. అంటే మీరు ఒక ఫార్ములాను గమనిస్తే ఇక్కడ హీ అనేది సబ్జెక్టు, స్పీకింగ్ అనేది వెర్బ్. సో సబ్జెక్ట్ ప్లేస్లో ఉన్నది కనుక మీకు ఆన్సర్ అయితే మనము హూని యూజ్ చేస్తాము. సబ్జెక్ట్ ప్లేస్లో ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్వశ్చన్ అడిగావు నువ్వు, who has cleaned her house, ఆమె హౌస్ని ఎవరు క్లీన్ చేశారు అని మనకి క్వశ్చన్ వేస్తే మనకి ఎవరు వస్తారు? ఆమె వస్తుంది కదా. ఇదో ఇక్కడ she has cleaned her house, answer ఏంటి? She is the answer. So subject ప్లేస్లో ఉన్నది మనకు ఆన్సర్. మనకి ఫార్ములా ఏంటి? మనకి formula subject plus verb plus object, ఇది కదా ఫార్ములా. మనము హూని యూజ్ చేసినప్పుడు, హూతో క్వశ్చన్ వేసినప్పుడు మీకు వచ్చే ఆన్సర్ ఎప్పుడు సబ్జెక్ట్ ప్లేస్లోదే అవుతుంది. కావాలంటే చూసుకోండి. He is speaking English. Who is speaking? Okay, he is speaking, అది ఇంగ్లీష్ కావచ్చు ఇంకేదైనా కావచ్చు. Who is speaking, ఎవరు మాట్లాడుతున్నారు అన్నప్పుడు హీనే కదా మనకు వచ్చేది ఆన్సర్, సబ్జెక్ట్ ప్లేస్లో ఉంది. ఓకే, అలాగే who has cleaned her house, ఎవరు క్లీన్ చేశారు ఆమె హౌస్ని? నేను ముందు సెంటెన్స్లోనే రాసా, she has cleaned her house. Okay, మనకు సబ్జెక్ట్ ప్లేస్లో ఉన్నాయే ఆన్సర్ అవుతున్నాయి కాబట్టి హూని యూజ్ చేస్తాం. ఒకవేళ ఆబ్జెక్ట్లో ఉన్నవి మనకు ఆన్సర్ అయితే మనము హూమ్ని యూజ్ చేస్తాం. కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. He is inviting, he is inviting, he is inviting Kumar. Okay, he is inviting Kumar. So దీన్ని మనం క్వశ్చన్ చేయాలంటే ఏంటి? ఈ ఈజ్ని సబ్జెక్ట్ ముందుకు తీసుకెళ్ళాలి. అప్పుడు ఏమవుతుంది? Is he inviting, is he inviting Kumar, అతను కుమార్ని ఇన్వైట్ చేస్తున్నాడా? Question mark. ఇప్పుడు మనం ఏంటి హూమ్తో అడగాలి. హూమ్ అంటే మీనింగ్ ఏంటి? ఎవరిని, అతడు ఎవరిని పిలుస్తున్నాడు అన్నప్పుడు కుమార్ని స్కిప్ చేసి మనం రాస్తాం. చూడండి, హూమ్, హూమ్ ఎవరిని, is he inviting, ఎవరిని అతను పిలుస్తున్నాడు? Question mark. మనకు ఆన్సర్ ఏమవుతుంది? దీనికి ఆన్సర్ మనకి ఆబ్జెక్ట్ ప్లేస్లో ఉన్న కుమార్ అవుతుంది. కుమార్, రైట్? అంటే హీ అనేది సబ్జెక్ట్, ఇన్వైటింగ్ అనేది వెర్బ్, ఆబ్జెక్ట్ ప్లేస్లో కుమార్ ఉన్నాడు. Who Whom is he inviting? ఎవరిని అతను ఇన్వైట్ చేస్తున్నాడు? కుమార్. అలాగే ఎన్ని ఎగ్జాంపుల్స్ అయినా రాసుకోవచ్చు. For example, they have met me, వాళ్ళు నన్ను కలిశారు. దీన్ని క్వశ్చన్ చేయాలంటే ఈ హ్యావ్ని సబ్జెక్ట్ ముందుకు తీసుకురావాలి. అప్పుడు ఏమవుతుంది? Have they met me, వాళ్ళు నన్ను కలిశారా? Question mark. So వాళ్ళని ఎవరు కలిశారు ఎలాగుంటుంది? హూమ్, వాళ్ళు ఎవరిని కలిశారు? Whom have they met question mark. వాళ్ళు ఎవరిని కలిశారు? అతడు ఎవరిని ఆహ్వానించాడు? ఎవరిని అన్నప్పుడు ఆన్సర్ ఏమవుతుంది? ఖచ్చితంగా ఇక్కడ మీనే కదా. They have met me, వాళ్ళు నన్ను కలిశారు. Have they met me, వాళ్ళు నన్ను కలిశారా? Whom have they met, ఎవరిని వాళ్ళు కలిశారు అన్నప్పుడు ఆన్సర్ ఏంటి? మీ. మీ ఎక్కడుంది ఇక్కడ? Subject they, verb met, me అనేది ఆబ్జెక్ట్. సో ఆబ్జెక్ట్ మనకు ఆన్సర్ అవుతుంది కదా. మనకి ఆబ్జెక్ట్ ఆన్సర్ అయినప్పుడు హూమ్ని యూజ్ చేస్తాము, సబ్జెక్ట్ ఆన్సర్ అయినప్పుడు మనము హూని యూజ్ చేస్తాం. మరి హూజ్ని ఎప్పుడు యూజ్ చేస్తాం సార్ అంటే, హూజ్ని ఎప్పుడు యూజ్ చేస్తామో, Ganesh is using, okay, Rajesh, okay, Rajesh mobile. Ganesh ఎవరి మొబైల్ని యూజ్ చేస్తున్నాడు? రాజేష్ యొక్క మొబైల్ని యూజ్ చేస్తున్నాడు. సో ఇప్పుడు దీన్ని క్వశ్చన్ చేయాలి. క్వశ్చన్ చేయాలన్నప్పుడు ఏంటి? ఈ ఈజ్ని సబ్జెక్ట్ ముందు అంటే గణేష్ ముందు పెట్టండి. అప్పుడు ఏమవుతుంది? Is Ganesh, okay, is Ganesh using Rajesh, okay, Rajesh's mobile, Rajesh యొక్క మొబైల్ని యూజ్ చేస్తున్నాడా? Question mark. ఇప్పుడు మనం ఏంటి, గణేష్ ఎవరి యొక్క మొబైల్ని యూజ్ చేస్తున్నాడు మనం అడగాలి. అప్పుడు హూజ్ తర్వాత మొబైల్ రావాలి, వెంటనే మొబైల్ రావాలి. హూజ్ మొబైల్ అంటే ఏ వస్తువుని గురించి అయితే మీరు మాట్లాడుతున్నారో ఆ వస్తువు హూజ్ తర్వాత రావాలి. Ganesh is using Rajesh's mobile.
Whose mobile, same ఇది యాజ్ it ఈస్గా రాయండి. Whose mobile is Ganesh using. మళ్ళీ అక్కడ రాజేష్ రాదు. ఎందుకు రాదంటే మనం క్వశ్చన్ అడిగేటప్పుడు ఆన్సర్ని స్కిప్ చేసి అడగాలి, అది కామన్ సెన్స్. రాధా నీ పేరేంటని మనం అడగం, రాధ పేరుంది నీ పేరేంటని అడుగుతాం. రాధా నీ పేరేంటి, కృష్ణ నీ పేరేంటి, మధు నీ పేరేంటని మనం అడగం. క్వశ్చన్లో ఆన్సర్ ఎప్పుడు ఇవ్వము, ఆన్సర్ని స్కిప్ చేసి క్వశ్చన్ అడుగుతాం. కాబట్టి ఇక్కడ నేను రాజేష్ని స్కిప్ చేశాను. So whose mobile is Ganesh using, Ganesh ఎవరి యొక్క మొబైల్ని యూజ్ చేస్తున్నాడు. ఇలా రాసుకుంటూ పోతే మనం ఎన్నైనా రాయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకోండి. She is living in Krishna's house. She is living in Krishna's house. She is living in Krishna's house. దీన్ని క్వశ్చన్ చేయాలంటే ఈ ఈజ్ని సబ్జెక్ట్ ముందుకు తీసుకురండి. అప్పుడేమవుతుంది? Is she living in Krishna's house. ఆమె కృష్ణ యొక్క ఇంట్లో నివసిస్తుందా? Question mark. ఇప్పుడు మనం అడగాల్సింది ఏంటి? ఎవరి యొక్క ఇంట్లో ఆమె నివసిస్తుంది? ఎవరి యొక్క ఇంట్లో అన్నప్పుడు ఆ వస్తువు, ఆ పొజిషన్, ఎవరి ఇల్లు, ఇల్లు గురించి మనం మాట్లాడాలి. అప్పుడు ఏమవుతుంది? హూజ్ హౌస్, మళ్ళీ హూజ్ కృష్ణాస్ హౌస్ అని మనం మాట్లాడకూడదు. Whose house, okay, as it ఈస్గా ఇదే సెంటెన్స్ని ఇక్కడ కాపీ చేయండి. Whose house, okay, whose house is she living in, ఎవరి యొక్క ఇంట్లో ఆమె నివసిస్తుంది అని అర్థం. అంటే మనకు తెలిసిన సమ్మరీ ఏంటి ఇప్పుడు? సో సబ్జెక్ట్ ప్లేస్లో సబ్జెక్ట్ కనుక సో మనకు తెలిసిన సమ్మరీ ఏంటి ఇప్పుడు? సబ్జెక్ట్ గనక మనం క్వశ్చన్ వేసినప్పుడు ఆన్సర్ అయితే హూని మనము యూజ్ చేస్తాం. మనం క్వశ్చన్ వేసినప్పుడు ఆబ్జెక్ట్ గనక మనకు ఆన్సర్ అవుతే ఎవరిని అని ఆన్సర్ అయితే మనం హూమ్తో క్వశ్చన్ వేస్తాం. లేకపోతే మనం ఎవరి యొక్క ఓనర్షిప్ని మనం అడిగినప్పుడు ఈ ఇల్లు ఎవరిది, హూజ్ హౌస్ is this, ఇలాగ మనం అడిగినప్పుడు పొజిషన్ అంటారు దాన్ని, యాజమాన్యం అంటారు దాన్ని.
ఓనర్షిప్ అంటారు దాన్ని. హూజ్ ఎవరి యొక్క అన్నప్పుడు మనము హూజ్ని మనము యూజ్ చేస్తాము. So this is about the variation and difference between who, whom and whose. I hope you understand. So ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి మన యూట్యూబ్ ఛానల్లో, అలాగే మన యూట్యూబ్ ఛానల్ ఇంగ్వితాని అందరికీ షేర్ చేయండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ నేను ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ మొబైల్ ఫోన్కి రావాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్ సెక్షన్లోకి వెళ్తే మీకు మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా ఆ వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేస్తాను కాబట్టి డైరెక్ట్గా నా వీడియోస్ మీ మొబైల్ ఫోన్కి వస్తాయి. Thank you all for watching.